Friends, welcome back to our channel BNH agriculture channel. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో జిల్లా వారీగా పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనమైతే భద్రాచలం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,700 ఉన్నది. అదేవిధంగా కనిష్ట పత్తి ధర 7,800 ఉన్నది. అదేవిధంగా భైంసా మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,818 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 8,060 రూపాయలు ఉన్నది. బూర్గంపాడు మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,989 రూపాయలు ఉండగా కనిష్ట క్వింటల్ పత్తి ధర 7,989 రూపాయలు ఉన్నది. గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,800 మరియు క్వింటల్ గరిష్టంగా 7,000 ఉన్నది. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,100 మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర 6,501 రూపాయలు ఉన్నది. కొత్తగూడెం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,710 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 7,710 రూపాయలు ఉన్నది. మంచిర్యాల మార్కెట్లో కనిష్ట పత్తి ధర 8,110 మరియు క్వింటల్ గరిష్టంగా 8,110గా ఉన్నది. నర్సంపేట మార్కెట్లో కనిష్ట పత్తి ధర 5,200 మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ధర 6,650 రూపాయలు ఉన్నది. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,000 మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 6,890 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 3,970 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 7,469 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చేస్తున్నందుకు ధన్యవాదములు. Thank you.